ఫ్రెండ్స్, శృంగారం అనేది మనిషి జీవితంలో ఒక భాగం. ఒకరితో చేస్తే అది సంసారం లేదా కాపురం. ఇద్దరికన్నా ఎక్కువతో చే ఎక్కువ మందితో చేస్తే అక్రమ సంబంధం. అదే వృత్తి కింద మార్చుకుంటే దాన్ని వ్యభిచారం అంటారు. సరే, ఇదంతా కాదు, కొన్ని గంటల్లోనే వందల మందితో చేసేయాలి, అది కూడా ఒక శృంగారానికి సంబంధించిన సవాలంటే దాన్ని ఏమంటారు? రాక్షసత్వం అంటారా? అంతకు మించి ఇంకేదైనా పదం ఉందని అంటారా? అయితే మాకు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు మనం వినబోయే ఒక బీభత్సకరమైన సంఘటన అందరినీ కూడా షాక్కి గురి చేస్తుంది. కొందరు మితిమీరిన శృంగారం చేయడానికి ఇష్టపడతారు. అది ఎంత ప్రమాదమో వాళ్ళకు తెలియదు. ఇలాంటి వికృత చర్యకు పాల్పడింది ఒక విదేశీ నటి. అయితే ఒకటి కాదు ఫ్రెండ్స్, రెండు కాదు, ఆరు గంటల్లో ఐదు వందల ఎనభై మూడు మందితో ఆవిడ శృంగారం చేసింది. అయితే ఇక అత్యధిక మంది పురుషులతో సంభోగంలో పాల్గొనాలి అన్న ఛాలెంజ్ ఆమె కోరిక తీర్చినప్పటికీ కూడా ఆ తర్వాత తన పరిస్థితి ఏమైంది, అసలు వచ్చిన వాళ్ళు ఏం చేశారు, ఆ అమ్మాయి పడక గదిలో ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొందనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు మీకు అనిపించినట్టయితే ఒక్కసారి వీడియోని లైక్ చేయండి. ఎన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇరవై ఏడేళ్ల అందమైన హాట్ నటి పేరు అన్నీ నైట్. కొన్ని రోజుల క్రితం ఆ ఆసుపత్రిలో చేరింది. లక్షల మంది ఫాలోవర్లు కలిగిన ఈమె తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఒక సాహసోపేతమైన కార్యక్రమానికి సంబంధించి వివరాలను సంతోషంగా పంచుకుంది. ఆమె బాడీ గార్డ్స్, ఫ్రెండ్స్ ఐదు వందల ఎనభై మూడు మందికి వసతి కల్పించడానికి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఎందుకనంటే ఈమెతో శృంగారం చేయడానికి శృంగారం చేయడానికి ఈమె ఒక సవాల్ పెట్టింది. అయితే ఈమెమనుకుందంటే రెండు వందల మంది దాకా వస్తారని అనుకుంది. కానీ ఐదు వందల ఎనభై మూడు మంది నాకు నీతో శృంగారం చేయడం ఇష్టమని చెప్పారు. అయితే దాంతో ఆమె ఏం చేసిందంటే ఆమె సోషల్ మీడియాను ఉపయోగించుకుని వాళ్ళందరికీ ఉండే ఏర్పాట్లు బస చేసింది. వాళ్ళందరూ మామూలుగా కాకుండా మంకీ క్యాప్లు వేసుకుని వచ్చారు. అంటే ఎవరు గుర్తుపట్టకుండా, వీళ్ళెవరిని గుర్తించకుండా. ఇక ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బెడ్రూమ్లోకి వెళ్ళి శృంగారం చేశారు. అలాగా ఆరు గంటల్లో ఐదు వందల ఎనభై ఆరు మంది చేశారు. అయితే ఆ తర్వాత నటి పరిస్థితి ఏమైంది అనేది మొత్తం ప్రపంచం అంతా కూడా షాక్కి గురైంది. అయితే అసలు ఆమె పరిస్థితి ఏంటి అంటే మీడియా నివేదికల ప్రకారం ఐదు వందల ఎనభై ఆరు మందితో లైంగిక సంబంధం కలిగి ఉన్న వీడియోలను రికార్డ్ చేసింది ఆమె. సరదాగా గడపడానికి వచ్చిన వ్యక్తులతో క్లోజ్డ్గా సర్క్యూట్ వీడియోలు చిత్రీకరించి డబ్బుతో వెళ్ళిపోయేవారు. అయితే వీడియో షూట్ ముగిసే సమయానికి తన శరీరంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకుంటాయనే విషయాన్ని కూడా ఆమె వీడియో తీసి సరదా పొందుదాం అనుకుంది. కానీ ఏకకాలంలో అంతమందితో శృంగారం చేసేసరికి ఆమె అలసిపోయింది. ఎంతలాగా అంటే ఆమె శరీరం దుస్థితిగా మారిపోయింది. అంటే ఎక్కడ పడితే అక్కడ రక్తస్రావం మొదలైంది. ఒకటి కాదు, రెండు కాదు, ఆరు గంటల్లో ఐదు వందల ఎనభై మూడు మందితో శృంగారం అంటే అసలు అది ఏమనాలి? ఎంతకి తెగించిందనాలా లేతే ఇంతకన్నా పిచ్చిది ఇంకొకటి ఉండదా అనాలా తెలియదు. అయితే ఆమె ఏమందంటే, ఇక నాకు అంత బాగాలేదు, పని పూర్తి చేయటం వల్ల రక్తస్రావం అవుతోంది, కొన్ని చోట్ల విపరీతంగా గాయాలయ్యాయి, ఒక చోట చిన్న గాయం కూడా అయ్యింది అంటూ చెప్పుకుంటూ అన్ని అవయవాలు చూపించుకుంటూ వచ్చింది. అయితే ఇక ఆరు గంటల్లో తన శరీరం భరించలేని స్థాయికి వెళ్ళిందని, అంతేకాకుండా ఆస్ట్రేలియాలో అత్యంత చురుకైన మహిళగా నన్ను నేను అనుభవర్ణించుకోవచ్చు అంటూ ఇంకా పిచ్చి తగ్గని ముదురు బెండకాయలాగే మాట్లాడింది. రక్తస్రావణం కావడంతోనే ఆమె ఆసుపత్రికి తరలించారు. ఇక ఆమె ప్రస్తుతం బలహీనంగా ఉంది. శరీర స్థితిని దృష్టిలో ఉంచుకుని ఆమె కొన్నాళ్ల పాటు పూర్తిగా మంచానికే పరిమితం అవ్వాలి. అన్ని ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయినప్పుడు ఇలా చెప్పింది, జీవితం సవాలుతో నిండిపోయింది. నేను ఈరోజు బెడ్రూమ్లో చేసిన శృంగారానికి సంబంధించిన సాహసం నన్ను ప్రమాదంలోకి నెట్టేసింది. ఎక్కడెక్కడి నుంచి రక్తస్రావం అవుతుందో నాకే తెలియటం లేదు. కానీ ప్రస్తుతం నేను బాగానే ఉన్నాను. ఇంకొక గంట కనుక నేను అదే పనిలో ఉండి ఉండుంటే నా జీవితం పూర్తిగా తలక్రిందులైపోయేది. అయితే ఇంతకీ ఈ అమ్మాయి వయసు ఏంటి, అసలు ఈ అమ్మాయి ఎక్కడుంటుంది ఏంటి అనుకుంటున్నారా? ఈ అమ్మాయి ఆస్ట్రేలియాకి చెందిన అమ్మాయి అండి. ఒక నటి, ఒక మోడల్, ఇంకా చెప్పాలి అంటే లగ్జరీగా విలాసవంతమైన జీవితాన్ని గడిపే ఒక అమ్మాయి. అయితే ఈ అమ్మాయికి ఈ విలాసవంతమైన జీవితం చాలా ఎక్కువగా పేరు ఇన్స్టాగ్రామ్లో వాటిలో అలవాటైపోయాయి. ఇంత చేస్తే ఈ అమ్మాయికి పద్దెనిమిది ఏళ్ల వయసే. అంటే నిన్నగాక మొన్న ఈ అమ్మాయి అధికారం సంపాదించుకుంది ఒక అమ్మాయిలాగా, అంటే పెద్ద మనిషిలాగా. ఇక ఇప్పటికే ఇంక వయసు వచ్చి రాగానే నేను మంచం ఎక్కేస్తాను, గుర్రల్లా దూకేస్తాను అన్నట్టుగానే ఈమె వ్యవహారం నడిచింది. అయితే ఇంకా ఇప్పుడు ఈమె పరిస్థితి ఏంటి, రాబోయే కాలంలో అసలు ఈమె శృంగారానికి పనికొస్తుందా లేదా అనేది డాక్టర్లు ఇప్పుడే చెప్పలేమన్నారు. ఎందుకనంటే ఆమె లోపల జనేంద్రియాలు కానీ లేకపోతే ఆమె రిప్రొడక్షన్కి సంబంధించిన అవయవాలు కానీ ఏ పరిస్థితుల్లో ఉన్నాయో మేము అంచనా కూడా వేయలేకపోయామని, ప్రస్తుతం ఆమెకి కావాల్సింది విశ్రాంతి అని, కొన్ని కొన్ని సందర్భాల్లో విశ్రాంతి ఇస్తే శరీరం తనకు తానే పుంజుకుంటుందని డాక్టర్లు చెప్పడంతో ఇక అందరూ కూడా షాక్ అయిపోయారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.